హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చేసి మీరు thumbnailలో చూసే ఉంటారు. మేము మాలకొండ temple కి వెళ్తున్నాము. మేము ఎవ్రీ ఇయర్ మాలకొండ వెళ్తూనే ఉంటాము. మాకు కొంచెం దగ్గరగానే ఉంటుంది. నా పెళ్ళికి ముందు మా అమ్మ వాళ్ళు కూడా ఎప్పుడు మాలకొండే వెళ్ళేవారు. నా పెళ్ళైన తర్వాత మా హస్బెండ్ వాళ్ళకైతే ఇంకా దగ్గరగా ఉంటుంది మాలకొండ. ఇవన్నీ పొగాకు అనమాట. మా సైడ్ పొగాకు ఎక్కువ వేస్తారు. చూడ్డానికి చాలా పచ్చగా బాగుంది కదా వ్యూ అయితే. మేము మా లక్కీ పుట్టినప్పుడు, మా రిషి పుట్టినప్పుడు పుట్టు వెంట్రుకలు అయితే అక్కడే తీయించాము. ఈ మాలకొండ వచ్చేసి వలేటివారిపాలెం దగ్గర ఉంటుంది. ఇక్కడ శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారు కొలువై ఉంటారు. ఇక్కడ వారంలో ఒక్కరోజు మాత్రమే, అంటే శనివారం నాడు మాత్రమే ఆలయాన్ని తెరిచి ఉంచుతారు. మేము వెళ్ళేటప్పుడు దారిలో పైపు ఉండటం వల్ల ఆటో ఆగిపోయింది. మేము వెళ్ళేటప్పుడే కాదు, వచ్చేటప్పుడు కూడా ఆటో ఆగిపోయింది. అదేంటో గాని. ఇంకా ఆటోని స్టార్ట్ చేయడానికి అందరూ కుస్తీలు పడుతూ ఉన్నారు. అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటే చాలా సరదాగా ఉంటుంది కదా, మధ్య మధ్యలో ఆగుతూ వెళ్తూ ఉంటే. యాక్చువల్గా మా సందక్క వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నారు. వాళ్ళ పిల్లలు సెలవులకు వచ్చారు కదా, అందుకని వాళ్ళు వెళ్తుంటే మేము కూడా సరదాగా వెళ్ళాను. మా రిషిగాన్ని అయితే తీసుకొని రాలేదు, వాడిని స్కూల్లో వదిలిపెట్టాను. ఇక్కడ కూడా పొగాకు వేసి ఉన్నారు. చెప్పాను కదా, అటు సైడ్ మొత్తం పొగాకే వేశారు. మా వాళ్ళు ఆటో నెట్టడానికి ఎంత కష్టపడుతున్నారు పాపం. యాక్చువల్గా అక్కడ కొంచెం బురద ఉండటం వల్ల గానైతే ఇరక్కపోయినట్టుంది. ఆటో ఓనర్ ఎక్కాడు కదా, ఇంకా ఆటో అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు దగ్గరే ఆగిపోయింది ఆటో. ఆ చెట్టుకైతే ఓడలు చాలా ఉన్నాయి. హర్రర్ మూవీస్ ఉంటాయి కదా, అలాంటివన్నీ ఇలాంటి చెట్ల దగ్గర తీస్తే చాలా హిట్ అవుతాయేమో. పగలు చూస్తుంటేనే ఎంత భయంకరంగా ఉంది. మొత్తానికి మా ఆటో అయితే స్టార్ట్ అయిపోయింది.
అబ్బా, దింపాడమ్మా చెట్టు. అబ్బా.
ఇంకా మేమైతే మాలకొండ వచ్చేసాము. ఇక్కడ రాసి ఉంది చూడండి, శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానము మాలకొండ అని. ఇంకా ఎంట్రన్స్లో చిన్నోడి చేత అయితే ఒక టెంకాయ కొట్టించి స్టార్ట్ చేయించింది వాళ్ళ అమ్మ. కాలినడకన వెళ్ళే వాళ్ళైతే ఇక్కడ బస్సు దిగి ఇక్కడ నుంచి మెట్లు ఎక్కి వెళ్తారు. బైకు, ఆటో, కారులో వెళ్ళే వాళ్ళకైతే సపరేట్ రోడ్డు ఉంటుంది. మేమందరం ఈసారి నడిచి వెళ్దామని అనుకున్నాము. కొంతమంది నడవలేని వాళ్ళు ఆటోలో పైకి వచ్చేసారు. తిరుపతిలో ఉన్నట్టు అన్ని ఎక్కువ మెట్లు ఏమీ ఉండవు. అక్కడ 1000 మెట్లు మాత్రమే ఉంటాయి. నేను పెళ్ళికి ముందు మా అమ్మ వాళ్ళతో వచ్చినప్పుడు ముందు రోజు నైటే వచ్చి ఇక్కడ స్టే చేసే వాళ్ళము. ఇక్కడ స్టే చేయడానికి సత్రాలు కూడా ఉంటాయి. శనివారం రోజు ఉదయాన్నే పొంగల్ పెట్టుకుని దర్శనానికి వెళ్ళే వాళ్ళము. ఇంకా సైడ్ అయితే పిల్లలకు కావాల్సిన బొమ్మలు, కాశీదారాలు, తినుబండారాలు అన్నీ అమ్ముతూ ఉంటారు. చిన్నప్పుడు ఇవన్నీ కొనుక్కోవాలని చాలా సరదాగా ఉండేది. కానీ పేరెంట్స్ మాత్రం ఒక్కటి మాత్రమే కొనిచ్చేవాళ్ళు. అది కూడా అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో వెళ్ళేటప్పుడు కొనిస్తాను అనేవాళ్ళు. ఇప్పుడైతే పిల్లలు అడుగుతారో లేదో వెంటనే కొనిచ్చేస్తారు ఫాదర్స్.
ఇంకా మేము ఎక్కాల్సిన మెట్లు అయితే వచ్చేసాయి. మెట్లు ఎక్కే దగ్గర ఇక్కడ స్వామివారికి దండం పెట్టుకొని ఇంకా మెట్లు ఎక్కడం స్టార్ట్ చేసేసాము. ఇప్పుడు మెట్లన్నీ కొత్తగా కట్టారు. నేను ఎప్పుడో 13 సంవత్సరాల క్రితం ఎక్కాను. పెళ్లికి ముందు ఎప్పుడో ఎక్కాను. పెళ్ళైన తర్వాత ఒక్కసారి కూడా మెట్లు ఎక్కి వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైము. ఈ మెట్లు అయితే ఈ మధ్య కొత్తగా కట్టారని చెప్పారు. అంతకు ముందు మెట్లు ఇలా ఉండేవి కాదు. ఒక్కొక్క మెట్టు మీద నెంబర్లు రాసి ఉండేవాళ్ళు. మొత్తం 1000 మెట్లు. ఇప్పుడైతే మెట్లు బాగా కట్టారు. ఇంకా కొంతమంది అయితే మెట్టు మెట్టుకి పూజ చేసుకొని మెట్ల పూజలాగా వెళ్తూ ఉంటారు. ఇక్కడ చూసారా, ప్రతి మెట్టుకి పసుపు కుంకుమ రాసి ఉంటుంది. మెట్టు మెట్టుకి ఇలా పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. అవి వాళ్ళ మొక్కులు అనమాట. కొంతమంది పిల్లర్లకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టారు.
తీసా ఉండు.
యారు మేఘనా మీ వాళ్ళు ఆడంటే మీ అక్క చెల్లెళ్ళు అంటే
వాళ్ళు
ఇది ఎప్పుడు 2 రోజులు అయినా కట్టి.
ఇంకా ఇదైతే ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి ఒకదాని మీద ఒకటే రాళ్ళు పేరుస్తూ ఉంటారు. ఎవరి నమ్మకం వాళ్ళది. మా సంధ్యకు కూడా 2 రాళ్ళు పెట్టింది. 2 అంతస్తులు కట్టాలేమో మరి. నాకు కూడా అనిపించింది మా 2 అంతస్తులే కదా, పైన మూడో రాయి పేర్చి 3 అంతస్తులు కట్టాలని. కానీ ఇలాంటివి నేను నమ్మను, అందుకే రాళ్ళు అయితే పేర్చలేదు.
మరి మాలకొండ ఇద్దరు ఇసుక ఇసుకలో అసలు నడవలేమురా.
పైకైతే వచ్చేసాము. ఇంకా కొన్ని మెట్లు అయితే బ్యాలెన్స్ ఉన్నట్టుంది, కడుతున్నారు. మా రిషిగాని తీసుకొని రాకపోవడం మంచిదైంది, లేకపోతే వాడు నన్ను ఎత్తుకోమనేవాడేమో. వాడిని ఎత్తుకొని అయితే ఇన్ని మెట్లు ఎక్కాలంటే కష్టం కదా. ఇక్కడ బళ్ళు అయితే చాలా ఉన్నాయి. జనం చాలా ఫుల్గా వచ్చేసారు. సెలవులు కంప్లీట్ అయిపోయినాయి కదా, ఇంక ఇప్పుడు జనం అయితే రష్గా ఉన్నారు. ఇక్కడ ఓన్లీ శనివారం మాత్రమే ఓపెన్ చేస్తారు కాబట్టి జనం అయితే ఫుల్గా ఉన్నారు. ఇంకా సెలవులకు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, అందుకని రష్ ఎక్కువగా ఉంది. ఇదేనండి మెట్లు ఎక్కిన తర్వాత మాలకొండ పైన వ్యూ.
తెల్లారి పొంగల్ చేసుకొని ఆడ ఉదయాన్నే
శుక్రవారం మార్నింగ్ స్టార్ట్ అయితే.
ఇంకా ఇది వచ్చేసి కళ్యాణ మండపం అన్నమాట. పెళ్లిళ్ళన్నీ ఇక్కడే జరుగుతాయి. మాలకొండ మీద పెళ్లి చేసుకునే వాళ్ళందరూ ఇక్కడ పెళ్లి చేసుకుని దర్శనానికి వెళ్తారు. ఇంకా ఇక్కడ కోతులు అయితే ఫుల్గా ఉంటాయి, ఎక్కడ చూసినా అవే కనిపిస్తూ ఉంటాయి. ఇంకా మేమైతే లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ అందరూ దర్శనం అయిపోయిన తర్వాత కింద సేద తీరుతూ ఉన్నారు. అంటే దర్శనం అయిపోయిన తర్వాత వాళ్ళు తీసుకొచ్చిన ప్రసాదాలు ఏమైనా ఉంటే అవి అందరికీ పంచుతారనమాట. ఇంకా అందరూ ఒక చోట ఇలా కూర్చొని వనభోజనాల్లాగా తింటూ ఉంటారు.
తీసుకుందాం ఏంది?
పా తీసుకుందాం. కవర్లు ఉన్నాయా సందక్క?
మేము మళ్ళీ వచ్చేసరికి లడ్లు అయిపోతాయేమోనని చెప్పి ముందే వెళ్ళి లడ్లు తీసుకున్నాము. ఇక్కడ దర్శనానికి వెళ్ళే వాళ్ళు చూడండి ఎంతమంది ఉన్నారో క్యూలో. వీళ్ళందరూ 100 రూపాయల టికెట్ మీద వెళ్ళే వాళ్ళు అనమాట. అంటే ఫ్రీ దర్శనం కాదు, మనిషికి 100 రూపాయలు కట్టి వెళ్ళాలి. ఇక్కడైతే ఉచిత దర్శనానికి దారని రాసింది కదా, అటు వెళ్తే ఫ్రీగా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ కాళ్ళు కడుక్కోవడానికి వాటర్ సౌకర్యం కూడా ఉంటుంది, అలాగే త్రాగునీరు సౌకర్యం కూడా ఉంటుంది. ఇంకా మేము కాళ్ళు కడుక్కొని దర్శనానికి అయితే వెళ్ళాము. ఇంకా మేము ఈ జనాన్ని చూసి ఫుల్గా ఉన్నారని చెప్పేసి 100 రూపాయల దర్శనానికే వెళ్ళాము. నేను ఇంతకు ముందు ఎప్పుడు వెళ్ళినా ఫ్రీ దర్శనానికే వెళ్ళేదాన్ని, కానీ ఇప్పుడు మాత్రం 100 రూపీస్ దర్శనానికి వెళ్ళాను. పక్కనే ఇంకోటి ఉంటుంది, అది VIP దర్శనం అనమాట. నేరుగా గర్భగుడిలోకి తీసుకొని వెళ్తారు. 100 రూపాయల టికెట్ తీసుకున్న వాళ్ళు కూడా లోపలికి వెళ్ళి పూజ చేయించుకోవచ్చు. మీరు ఇక్కడ చూస్తే ఈ క్యూ అంతా ఉచిత దర్శనానికి వెళ్ళే వాళ్ళు అన్నమాట. చూడండి ఎంత పెద్ద క్యూ ఉందో. మాకు ఇక్కడ స్టార్టింగ్లోనే టెంకాయలు తీసుకొని కొట్టేస్తున్నారు. వాళ్ళే టెంకాయ కొట్టి ఒక చెప్పు అయితే మనకిస్తారు. 100 రూపీస్ దర్శనానికి కూడా క్యూ అయితే చాలా ఉంది. ఇంకో విషయం ఏమిటంటే కొంతమందిని గర్భగుడి లోపలికి పంపించారు. మేము కూడా లోపలికి వెళ్తామని చెప్పాము, కానీ మమ్మల్ని పంపించమని చెప్పారు. మేము కూడా 100 రూపీస్ కట్టాం కదా, ఎందుకు పంపించరు అని అడిగాము. జనాలు రష్గా ఉండటం వల్ల కొంతమందిని లోపలికి పంపిస్తున్నట్టున్నారు. తర్వాత ఏమనుకున్నారేమో కానీ మాలో ఇద్దరిని మాత్రం లోపలికి పంపించారు. తర్వాత పైన కొండ మీద వచ్చేసి లచ్చమ్మ temple అనమాట. అక్కడికి కూడా వెళ్ళాము. ఆ తర్వాత చూపిస్తాను. అక్కడికి రెండు కొండల మధ్యలో వెళ్ళాలి.
గోవిందా గోవిందా.
ఇక్కడ వీళ్ళు ఉన్నారు చూడండి. మేము ఎప్పుడు మాలకొండ వచ్చినా వీళ్ళు కనిపిస్తుంటారు. ఈ ముసలామ అన్నం పెడుతూ ఉంటుంది. అతని అబ్బాయి అమ్మాయి తెలీదు, చూస్తే మాత్రం జాలిస్తుంది. వాళ్ళకైతే కొంత సహాయం అయితే చేస్తాను.
అమ్మో.
పైన కోతుంది.
కోతి లాక్కుపోలే.
ఇదే తీయాల్సింది.
కోచ లాక్పో, ఇదిగో కోచ లాక్పో ఫోను వస్తుంది ఉండు.
ఇక్కడ మంగళోడు డోలు పట్టకపోతే పట్టదనుకున్నాడంట, పట్టిందంట.
ఎంతలో మనిషి అయినా పట్టాలి దాంట్లో, మనిషి అయినా సరే
డోలు పట్టంట. పడతారంట కానీ డోలు పట్టదంట.
డోలు పట్టింది.
అప్పుడు ఆయన వరం ఇస్తేనే అంట.
మేము లక్ష్మమ్మ అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళడానికి ఇట్లా రెండు కొండల మధ్యలో ఉంటుంది దారి. రెండు కొండల మధ్యలో ఎంత లావు మనిషి అయినా పడతారంట. అమ్మవారి కోపం వచ్చి రెండు కొండలను చీల్చుకుంటూ వెళ్ళింది అని అంటూ ఉంటారు.
శబ్బా.
నా గుండె తీయబో.
బాగా బాగా ఖాళీ వచ్చింది అలా.
ఓర్.
బొమ్మను.
ఖాళీ వచ్చిందా?
ఏం పడదు, అడ్డంగా తిరిగిపోతుంది.
పైకి ఎక్కి తీయాలిరా, అప్పుడు కనిపిస్తుంది.
అవును. వద్దు, బుస ఆడుతుంది అయ్యా బట్టంటే. పోయినంత లెక్క కొండ.
గైస్,
కింద
అదే ఇందాక సన్ పడింది అనమాట, అర్థం కాలేదు.
ఎట్లా వస్తామో అనిపిస్తుంది. అందులో వస్తుంటే ఏం తెలియలే.
పైకి వెళ్ళిన తర్వాత మాలకొండ మొత్తం వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ అన్ని కొండలు కొండలుగా కనిపిస్తూ ఉంటాయి. మనం బస్సులో మాలకొండ వచ్చే దారి కూడా కనపడుతూ ఉంటుంది.
ఆ.
మాటలు మటుకు భలే చెప్తున్నావు.
ఏం కొట్టేయాలా? తీయాలా? కొట్టేయాలా? సరే.
ఈ పిల్లోడు చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నాడో, మాటలతోనే ఆడుకుంటున్నారు వీళ్ళు. రోజు వాళ్ళకి ప్రాక్టీస్ అయిపోతుందేమో. ఇక్కడ కోతులు మాత్రం చాలా ఉంటాయి. మేము అమ్మవారి దగ్గర నుంచి దర్శనం అయిపోయి కిందకి వెళ్తూ ఉన్నాము. ఇక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళటానికి ఒక దారి ఉంటుంది, రావటానికి ఇంకొక దారి ఉంటుంది. వెళ్ళేటప్పుడు మాత్రం రెండు కొండల మధ్యలో చాలా బాగుంటుంది వ్యూ అయితే. మేము వచ్చేటప్పుడు టైం అయితే 3 అవుతుంది. అప్పుడు కూడా జనాలు చూడండి చాలా మంది ఉన్నారు. వాళ్ళు వెళ్తుంది అమ్మవారి దగ్గరికి వెళ్ళే దారి రెండు కొండల మధ్యలో ఉంటుంది. మా దర్శనం అయితే ముగించుకొని మేము అన్నదానానికి వెళ్తున్నాము.
వాటి సౌండ్స్ ఉండవు. ఆ? అన్నదాన భవనం. వీళ్ళందరిని ఎప్పుడు దాటుకొని పోవాలా?
ఇక్కడ అన్నదానం కూడా చాలా బాగా చేస్తున్నారు. ఇంతకుముందు ఇలా చేసేవాళ్ళు కాదు. ఇంతకుముందు నేను వచ్చినప్పుడు ఓన్లీ సాంబార్ రైస్ అనుకుంటా పెట్టి పంపించేవాళ్ళు. ఇప్పుడైతే తిరుపతిలో చేసినట్టు చాలా బాగా చేస్తున్నారు. అంతా చాలా క్లీన్గా నీట్గా ఉంది. ప్లాస్టిక్ అయితే అస్సలు వాడట్లేదు. స్వీటు, హాటు ఇంకా భోజనాలు చాలా బాగా పెడుతున్నారు. ఫైనల్గా మేము వెళ్ళిన ఆటోకైతే పూజ చేయించారు. ఇక్కడ వాహనాలకు పూజ చేయడానికి సపరేట్గా ప్లేస్ ఉంటుంది. అక్కడ పైన రాసి ఉంటుందన్నమాట, వాహనాలకి పూజ చేయబడునని. కొత్తగా బండ్లు కొన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి పూజ చేయించుకుంటూ ఉంటారు. కొత్త బండ్లకే కాదు, పాత వాటికి కూడా పూజ చేయించుకుంటారు. మాలకొండ వచ్చారు కాబట్టి వాహనాలకు పూజ చేయించుకుంటే మంచిదని చెప్పి పూజ చేయించుకుంటారు. మా పూజ కంప్లీట్ అయిపోయి మేము ఇంటికి వెళ్తున్నాము. ఇది వచ్చేసి రోడ్డు మార్గం అన్నమాట. మేము మెట్లెక్కి వచ్చాం కదా, ఇది వచ్చేసి వెళ్ళే దారి. నడవలేని వాళ్ళు బైకుల్లో, ఆటోల్లో వచ్చే వాళ్ళందరూ ఇటు నుంచి వస్తారు. వెళ్ళేటప్పుడు కూడా ఇటు నుంచే వెళ్తారు. ఈ రోడ్డు అయితే చాలా వంకలు టింకలుగా ఉంటుంది. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు డ్రైవ్ చేస్తే చాలా మంచిది ఇక్కడ. ఎందుకంటే పక్కన అంతా లోయలు, కొండలు ఉంటాయి. ఫైనల్గా మేమైతే కిందకు వచ్చేసాము. ఇది వచ్చేసి మెయిన్ రోడ్డు. వాహనాల ద్వారా వెళ్ళే వాళ్ళకి మాలకొండకి రోడ్డు మార్గం అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా మేము వచ్చేటప్పుడు కూడా ఆటో ఆగిపోయిందని చెప్పాను కదా, గేర్ వైర్ కట్ అయిందంట. కొంచెం సేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. మా వాహనంలో ఆటో మెకానిక్లు చాలా మంది ఉన్నారు. వాళ్ళే రిపేర్ చేసి స్టార్ట్ చేశారు. మొత్తానికి ఎలాగోలా మమ్మల్ని ఇంటికి అయితే చేర్చారు. మేము ఇంటి దగ్గర 11కి స్టార్ట్ అయ్యాము. మేము ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ 6 అయింది. సో అంతేనండి ఈ వీడియో. మొత్తానికి మా మాలకొండ దర్శనం అయితే ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.